సికింద్రాబాద్ సింధీ కాలనీలోని ఓవర్ నైట్ కొరియర్ సంస్థ కార్యాలయం ముందు వెండర్స్ ఆందోళనకు దిగారు. తమకు రావాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. Telangana Andhra courier and cargo association ఆధ్వర్యంలో ఆందోళన చేసిన వెండర్స్ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడుతూ, మా సేవలను ఉపయోగించుకున్న ఓవర్ నైట్ యాజమాన్యం గత రెండు సంవత్సరాల నుండి డబ్బులు చెల్లించకుండా ఏ రోజుకు ఆ రోజు రేపటికి వాయిదా వేస్తూ వచ్చిందని ఆరోపించారు. సుమారు కోటి రూపాయల వరకు బకాయిలు మాకు రావాలన్నారు. వాటిని చెల్లించకుండా మోసం చేస్తుందని, అందుకే తాము గత పది రోజుల నుండి సేవలను నిలిపివేశామని తెలిపారు. ఇప్పటికే యాజమాన్యం దిగిరాకపోతే తమ ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
యాజమాన్యం, ఓవర్ నైట్ యాజమాన్యం, వెండర్ల పేమెంట్లు, వెండర్ల పేమెంట్లు, వెండర్ల పేమెంట్లు, వెండర్ల పేమెంట్లు, down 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 down, we want want వెండర్ల పేమెంట్లు, వెండర్ల పేమెంట్లు, వెండర్ల పేమెంట్లు, we want we want we want we want we want overnight యాజమాన్యం, ఓవర్ నైట్ యాజమాన్యం, we want we we want we want we want overnight యాజమాన్యం డౌన్ డౌన్, ఓవర్ నైట్ యాజమాన్యం ఓవర్ నైట్ యాజమాన్యం, వెండర్ల పేమెంట్లు, వెండర్ల పేమెంట్లు down down, oh down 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 down, వెండర్ల పేమెంట్లు, we want.
Right.
ఈరోజు Telangana Andhra couriers and cargo association తరఫున ఓవర్ నైట్ కొరియర్ అనే సంస్థ దగ్గర మేమందరం వచ్చి ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి మా వెండర్స్కి డబ్బులు ఇవ్వట్లేదు. మేము మా డబ్బుల గురించి ఎప్పుడు వచ్చి వీళ్ళ దగ్గర ప్రస్తావన తీసినా వీళ్ళు రేపు మాపు రేపు మాపు అని చెప్పి మమ్మల్ని మా చెప్పులు అరిగేదాకా చక్కర్లు కొట్టించిండ్రు. కానీ మాకు ఏ రోజు ఒక రూపాయి ఇవ్వలేదు. ఆహా వీళ్ళేం చేసుకుంటారులే అని చెప్పి వీళ్ళు అతి ఉత్సాహంతో మమ్మల్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. కావున మా అసోసియేషన్కి మేము ఒక రిక్వెస్ట్ పెట్టినాము, ప్రతి ఒక్క వెండరు, సార్ అధ్యక్ష మాకు ఇటువంటి డబ్బులు రావాలి, ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు మమ్మల్ని సతాయిస్తున్నారని వాళ్ళు చెప్తే మా అసోసియేషన్ తరఫున మేము ఒక పోలీస్ స్టేషన్కి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఓవర్ నైట్ యాజమాన్యం కూడా మేము ఒక లెటర్ ఇచ్చాము, అయ్యా మా డబ్బులు మాకు మాకు చెల్లిస్తే మేము బాగుంటుంది, లేని పక్షంలో మేము ఇటువంటి యాక్షన్ తీసుకుంటామని చెప్పిన తర్వాత పదిహేను రోజులు అయినా కానీ కూడా, పదిహేను రోజులు గొడవ ఇచ్చినా కానీ కూడా వాళ్ళు ఎటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్పందన లేదు. కావున ఇవాళ మేము ఫోర్స్ఫుల్గా వీళ్ళ దగ్గర మేము వీళ్ళ కార్యకలాపాలు స్తంభించాలని చెప్పి ఇన్కమింగ్ లోడ్స్ కానీ అవుట్ గోయింగ్ లోడ్స్ కానీ ఎటువంటి ఇక్కడ నుంచి రావడం పోవడం అనేది జరగకుండా మేము ఇక్కడ స్తంభించినాం. ఈ ఒక కార్యక్రమానికి మీ ప్రెస్ సోదరులు కానీ పోలీస్ వాళ్ళు కానీ మాకు సహకరించిండ్రు. మేమెంతో మీ అందరికీ.
దగ్గర మా అసోసియేషన్లో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నాము, అంటే వెండర్స్ ఉన్నాము, మాకు ఎనభై లక్షల పైచిలుక అమౌంట్ మాకు రావాలండి. ఈ అమౌంట్ గురించి మేము మాట్లాడితే వాళ్ళు ఏదో పదివేలు, ఐదు వేలు, రెండు వేలు ఇస్తామని చెప్పి చాలా చులకనగా మాట్లాడుతున్నారు. ఈ యొక్క యజమాన్యం ఢిల్లీలో ఉంటుంది, ఇక్కడ హైదరాబాద్లో ఉండదు. హైదరాబాద్లో ఇక్కడ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగితే అన్నా మాకేం తెలియదన్నా, మీరు మా మేనేజ్మెంట్తో మాట్లాడుకోండి అంటున్నారు. ఇక్కడ ఉన్న లోకల్ వెహికల్ వెండర్స్కి కూడా ఒక మూడు మూడు నెలల నుంచి వాళ్ళకి వెండర్స్ డబ్బులు ఇవ్వలేదు. ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో ఎంప్లాయీస్ వాళ్ళకు కూడా గత ఐదు నెలల నుంచి శాలరీస్ ఇవ్వట్లేదు. అదేందని అడిగితే వాళ్ళు ఇగో అగో అని చెప్పి ఇచ్చేస్తున్నారు. లాస్ట్ కనీసం ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది కూడా గత మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. కాకపోతే వీళ్ళ పరిస్థితి చాలా దీనానంగా ఉంది. ఏమి చేసుకుంటారు చేసుకోండి అన్నట్టు వీళ్ళు మొండికేసి ఉన్నారు.